Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు నేను లాస్ట్ సండే అయితే చూపించాను కదండి, ఇది కమ్యూనిటీలో పోస్ట్ చేశాను. ఈ cake two tier cake, full fondant theme cake అనమాట. సో ఈ కేక్ని ఈరోజు నేను ఎలా ప్రిపేర్ చేశానో చెప్తానండి. ఈ కేక్ చేసేటప్పుడు ఒక్కటి కాదండి, చాలా చాలా మిస్టేక్స్ అయితే చేసేసానమాట. ఆ మిస్టేక్స్ ఎందుకు చేశాను, అసలు ఆ మిస్టేక్స్ చేయకుండా fondant ఇలా ఫుల్ fondantతో cakes ఎలా చేసుకోవాలి అనేది నాకైతే ఒక ఐడియా అయితే వచ్చేసిందండి. సో అందుకని చెప్పి కేక్ అయితే చూడడానికి అంత లుక్గా అనిపించకపోయినా మీకు ఇంకొక ఐడియా వస్తుంది కదా, వీడియో షేర్ చేస్తా అన్నట్టుగా అయితే షేర్ చేశాను అనమాట. సో వీడియోని ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో చూస్తే ఒక క్లారిటీ అయితే వస్తుంది, ఇలా full fondant cakes ఎలా చేయాలి అనేది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు నేను చేసినటువంటి కేకు కూల్ కేక్ కాదండి, నార్మల్ బటర్ క్రీమ్తో చేసినటువంటి కేక్ అనమాట. ఇప్పుడు కస్టమర్ ఏంటి అంటే ఏమన్నారంటే, మాకు కూల్ కేక్ వద్దు, నార్మల్ బటర్ క్రీమ్తో అదే క్రీమ్ తోటి చేసి ఇచ్చేసేయండి. బట్ ఏంటంటే కేక్ టూ స్టెప్స్లో చేయాలి, అంటే fondantతో చేయమని చెప్పలేదు, క్రీమ్ కేక్ కావాలి అని చెప్పారు, కూల్ కేక్ వద్దని చెప్పారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఒక పిక్ ఇమేజ్ రిఫరెన్స్ పెట్టి ఇలాగా పిల్లలు పైన టో టూల్స్ ఉన్నాయి కదండి, fondant టూల్స్, సో అలాంటి టూల్స్ అవి పెట్టమన్నారు. కేక్ చూడడానికి అట్రాక్షన్గా ఉండాలి అని చెప్పి చెప్పారనమాట. సో అట్రాక్షన్గా అనేసరికి నాకు కొంచెం ఒక ఐడియా వచ్చేసింది అనమాట. బటర్ క్రీమ్తో అంత అట్రాక్షన్గా ఉండదు కదా, సో fondant యూజ్ చేసి చేద్దాము full fondant కేక్ అని చెప్పి నేను చెప్పాను అనమాట వాళ్ళకి. ఫుల్ fondantతో చేస్తాను అంటే ఎలా అయినా చేయండి, బట్ కేకు చూడడానికి అట్రాక్షన్గా ఉంటే చాలు అని చెప్పారు. బట్ కేక్ అయితే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అనుకున్నాను, నేను ఎప్పుడూ స్టెప్ కేక్ చేయలేదనమాట. నార్మల్గా వన్ కేజీ టూ కేజీ చేశాను కానీ స్టెప్ కేక్ చేయలేదు. బట్ అనుకున్నాను వద్దు ఇది వద్దు ఆపేద్దాము అను అని అనుకున్నాను. బట్ ఏంటంటే వీళ్ళు ఏంటంటే సాటర్డే మీకు లాస్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, స్ట్రాబెర్రీ కేకు హైటెడ్ ఎగ్లెస్, అది వీళ్ళే అనమాట. ఈ కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు. అది ప్రీవియస్ అంటే సాటర్డే తీసుకెళ్ళిపోయారు. కేక్ అయితే చాలా టేస్టీగా ఉందని చెప్పారు. ఇంకా సండే ఆర్డర్ కూడా వీళ్ళదేనమాట. లేదు ఒప్పుకోకూడదు అనుకుంటూనే మళ్ళీ నాకు నేనే అనుకున్నాను అనమాట, అన్నిటికీ భయపడుతూ ఉంటే ఇంకెప్పుడు చేస్తాము, ఒకసారి ట్రై చేద్దాము, మ్యాక్సిమమ్ ఎఫర్ట్ పెడదాము కేక్ బాగా రావడానికి అని చెప్పేసి అని ఇంకా ఒప్పుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదేంటంటే మనకి నేను ఇక్కడ టూ టూ కేజీస్, ఇది వన్ కేజీ బేస్ అనమాట. నేను టెన్ ఇంచ్ టిన్లో వేసుకున్నానండి. టెన్ ఇంచ్ టిన్లో టూ టైమ్స్ బేక్ చేసుకున్నాను. పైది వచ్చేసి సిక్స్ ఇంచ్ టిన్లో టూ టైమ్స్ బేక్ చేసుకున్నాను అనమాట. ఇలాగ మీకు చూపిస్తున్నాను కదా, ఈ రెండు one one K G two K G, ఇది వచ్చేసి వన్ త్రీ కేజీలో చేయమన్నారు కదా. సో ఇప్పుడు ఇది మొత్తం కేకే ఇలా త్రీ కేజీ అయిపోతే మనం క్రీమ్ అది అప్లై చేసిన తర్వాత ఇంకా వెయిట్ ఎక్కువైపోతుంది కదా అని చెప్పి నేనేం చేశానంటే పైన లేయర్ పైన టూ cakes ఉన్నాయి కదా, వాటిని హాఫ్ హాఫ్ కింద కట్ చేసుకుని ఆ బే ఆ బేస్ అంటే ఆ cakes టూ cakes అటాచ్ చేసేసరికి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేలాగా చేసుకున్నాను అనమాట. అంటే కేక్ టోటల్గా టూ అండ్ హాఫ్ కేజెస్ ఉండేలాగా చూసుకున్నాను. రిమైనింగ్ వచ్చి క్రీమ్ అప్లై చేయాలి అని చెప్పేసి అని నేనైతే అనుకున్నాను అనమాట. సో అలాగ ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ ఫస్ట్ చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ కేక్ చేస్తూనే ఉన్నాను కానీ కొంచెం భయపడుతూనే చేసుకున్నానండి. ఇక్కడ నేను వచ్చేసి ఇప్పుడు ఈ టూ cakes కి నేను మొత్తం బటర్ క్రీమ్ అయితే ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాను. మన ఛానల్ మన ఛానల్లో ఆల్రెడీ బటర్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూపించాను కదండి, పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో. సో నేను సేమ్ అదే మెజర్మెంట్స్ తీసుకొని అయితే నేను చక్కగా బటర్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. సో ఇప్పుడు నాకైతే ఈ బటర్ క్రీమ్ అయితే సరిపోలేదు అనిపించింది. బట్ నేను full fondant cake కదా, సో అందుకని చెప్పి ఇంకా ఎంతకు మించి ఎక్స్ట్రా అయితే బీట్ చేసుకోలేదు, అదనమాట. ఇప్పుడు బటర్ క్రీమ్ కూడా నేను రెడీగా పెట్టుకున్నాను కదా, ఇప్పుడు దీనికైతే నేను అప్లై చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నేను ఆల్రెడీ ఈ కేక్ కోసమే డ్రమ్ బేస్ తీసుకున్నాను అనమాట. బట్ డ్రమ్ బేస్ మీద పెట్టుకోకుండా నేను ఇక్కడ నార్మల్ బేస్ ఉంటుంది కదా, నేను టూ కేజీ బేస్ ఉంటుంది కదా, దాని మీద పెట్టేశాను అనమాట. అంటే సరేలే లాస్ట్లో కేక్ అంతా అయ్యాక దాని మీదకి కేక్ని ట్రాన్స్ఫర్ చేయొచ్చు అనుకున్నాను, కానీ అస్సలు పాసిబుల్ అవ్వలేదండి. నా ఫస్ట్ ఇక్కడ చేసిన ఫస్ట్ మిస్టేక్ అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు cake two K two bases పెడుతున్నాను కదండి, సో అందుకని చెప్పి పైన జస్ట్ లైట్గా అలా క్రీమ్ అప్లై చేసి దీని మీద ఇంకొక లేయర్ పెట్టేశాను. ఇక్కడ సెకండ్ టైం చేసిన మిస్టేక్ ఏంటంటే పైన లేయర్ని ఫ్లాట్గా కట్ చేసుకోవాలి. బట్ నేను అలా చేయకోకుండా ఇక్కడ చూసారా కొంచెం కర్వ్ షేప్లోనే ఉండిపోయింది, అంటే డోమ్ షేప్లో ఉంది. కేక్ని అలాగే ఉంచేసాను. ఇవన్నీ తెలిసినవే కానీ ఆ టైం చేసే టైంకి కొంచెం టెన్షన్లో ఉన్నాను అనమాట. ఏమో కేక్ ఎలా వస్తుందో, ఎలా చేస్తానో, ఇదే టెన్షన్లో ఉండి నేను తెలిసినవి కూడా చిన్న చిన్నవి మిస్టేక్స్ చేసేసారనమాట. ఆ నిమిషం నాకు అనిపించలేదు. అందుకని కేకు మీరు ఫస్ట్లో గమనించారా, కేక్ కొంచెం సైడ్కి ఇలా వంగి పైన ఉన్న లేయర్ కొంచెం వంగినట్టు ఉంది కదా, అది దేనికి అంటే పైన చూసారా డోమ్ షేప్, నేను ఆ డోమ్ షేప్ని కట్ చేయలేదు. పైన కొంచెం షేప్ అనేది నేను ఫ్లాట్గా తీసుకుని ఉంటే కేక్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా నుంచుని ఉండేదన్నమాట. పైన కూడా మంచిగా ఫ్లాట్గా వచ్చేది షేపు. అది సెకండ్ మిస్టేక్ అనమాట. నేను వచ్చేసి ఇలా క్రమ్ కోట్ అయితే చేసేసానండి. మొత్తం కేక్ అంతా కూడా టూ లేయర్స్ని పెట్టేసుకొని, అండ్ క్రమ్ కోట్ చేసిన తర్వాత ఏంటంటే టూత్ పిక్స్ అంటే టూ cakes ని అటాచ్ చేసాం కదండి, సో జరిగిపోకుండా టూత్ పిక్స్ని అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు ఇదంతా కూడా నీట్గా ఫినిషింగ్ ఇచ్చేసుకొని స్క్రాప్ చేసుకుంటున్నానండి. స్క్రాప్ చేసుకున్న తర్వాత ఇంకా నాకు ఈ కేక్ చేసే చేసినప్పుడు నాకు ఏమీ తెలియలేదు, కానీ వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు మాత్రం నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, అయ్యో ఇలా కాకుండా ఇలా చేసుంటే బాగుండు అని చెప్పి వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు వచ్చాయన్నమాట నాకు ఐడియాస్. సో అందుకని చెప్పి చాలా రోజులు సండే ఇచ్చాను కేకు. కస్టమర్ ఏం అనలేదండి, చూడ్డానికి లుక్ బాగుంది, కేక్ కూడా బాగుంది అని చెప్పారనమాట. అయినా సరే నాకు ఎందుకో అసలు సాటిస్ఫాక్షన్ లేదు. అనుకు నేను ఏదన్నా అనుకుంటే అనుకున్నది అనుకున్నట్టు చేయడానికి ట్రై చేస్తాను అనమాట. కొంచెం మైనస్ నాకు ఎందుకో అనిపించినా కూడా కొంచెం డిస్టర్బ్ అయిపోతాను అనమాట. అందుకని చెప్పి వీడియో పోస్ట్ చేయడానికి కూడా కొంచెం ఇన్ని రోజులు పట్టింది, నాకు ఎందుకో అనిపించింది, అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదన్నమాట.
సో మొత్తానికి క్రీమ్ అయితే అప్లై చేసేసాను. చూసారు ఇంకా డోమ్ షేప్లోనే ఉంది. నాకు ఆ టైంకి ఎందుకు అని అసలు కనిపించలేదా, లేకపోతే టెన్షన్లో నేను పట్టించుకోలేదా, నాకే అర్థం కాలేదనమాట. ఇక్కడ ఆ డోమ్ షేప్ కొంచెం కట్ చేసిన నేను క్రీమ్ అప్లై చేసినా చాలా బాగుండేమో అనిపించింది. సో ఆ టైంకి అలా అయిపోయింది. మొత్తానికైతే ఫినిషింగ్ ఇచ్చేసాను. నెక్స్ట్ సెకండ్ కేక్ కూడా, అంటే పైన పెట్టే కేక్ కూడా ఫినిషింగ్ అయితే ఇచ్చేసానండి. అంటే దీని దీనిపైన నేను యాక్చువల్గా సెవెన్ ఇంచ్ టిన్ పెడదాం అనుకున్నాను. మన కింద కేక్కి పైన కేక్కి త్రీ ఇంచ్ డిఫరెన్స్ ఉంటే సరిపోతుంది. బట్ నేను పైన కేక్ ఇంకా కొంచెం వెయిట్ ఎక్కువైపోతుంది, త్రీ కేజెసే అన్నారు కదా అని చెప్పి నేనైతే అలా పెట్టానమాట. బట్ మీరు వచ్చేసి సెవెన్ ఇంచ్ టిన్ కూడా పెట్టుకోవచ్చండి. ఈ ఇక్కడ మనం ఇది ట్వెల్వ్, నేను ఇప్పుడు చేస్తున్న బేస్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచ్ అనమాట. ట్వెల్వ్ ఇంచ్ దాంట్లో చేశాను కదా, సో అందుకని చెప్పి సెవెన్ ఇంచ్ టిన్ పెట్టుకోవచ్చు. బట్ నేను వచ్చేసి సిక్స్ ఇంచ్ పెట్టుకున్నాను అనమాట. అంటే కొంచెం హైట్లో కనిపిస్తే కేక్ బాగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి అని. ఇప్పుడు ఫైనల్గా మొత్తం అంతా అయిపోయాక టూ కేక్స్ని కదా కంబైన్ చేశాను. సో అందుకని చెప్పి ఇలాగ నేను టూత్ పిక్స్ని అయితే, వుడెన్ స్టిక్స్ని అయితే నేను ఇలాగ ఇన్సర్ట్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మన కేక్ అనేది కదలకోకుండా ఉంటుంది కదా అని చెప్పి నేనైతే రెండింటిని ఇలాగ ఇన్సర్ట్ చేసుకొని ఇంకా ఫైనల్గా దీని అయితే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకో కేక్ కూడా చేసేసానండి. దానిపైన టూ లేయర్స్ నేను ఆల్రెడీ బేస్ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను కదా, ఆ బేస్ క్రమ్ కోట్ అయితే మొత్తం ఫినిష్ చేసేసుకొని దాని మీద పింక్ కలర్ మొత్తం అంతా కూడా పింక్ కలరే కావాలని చెప్తే fondant లో నేను పింక్ కలర్ కలిపేసి పింక్ కలర్ అయితే ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను చేసిన థర్డ్ మిస్టేక్ అండి ఇది. పైన ఉన్న కేక్ లేయర్ ఉంది చూసారా, ఇలా పైన లేయర్కి మాత్రమే పెట్టాను అనమాట. అలా కాకుండా నేను కింద లేయర్కి వచ్చేసి మొత్తం fondant అంతా ఇలా ఫుల్గా పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టుకుంటే మన కేక్ లుక్ బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ చేసిన ఫోర్త్ మిస్టేక్ ఏంటంటే, ఇలా మనం ఎప్పుడైతే fondant ని కేక్ పైన ఇన్సర్ట్ చేస్తామో లోపల మనకి ఎయిర్ అనేది ఫామ్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఆ ఎయిర్ని రిలీజ్ చేస్తూ మనం చేత్తో కానివ్వండి, మనకి fondant టూల్ ఒకటి ఉంటుంది మనకి స్మూత్గా ఉండేది, దాంతో కూడా ప్రెస్ చేస్తూ ఆ లోపల ఉన్న ఎయిర్ని బయటికి రిలీజ్ చేస్తూ మనం fondant ని అయితే కేక్ పైన స్టిక్ చేయాల్సి వస్తుందన్నమాట. మ్యాక్సిమం చాలా వరకు ట్రై చేశానండి. ట్రై చేస్తే నాకు ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. బట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కేక్ అనేది ఏంటంటే fondant బయట ఎక్కువసేపు ఓపెన్ ఎయిర్లో ఉంటే మనకి స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుందండి. సో అందుకని చెప్పి స్టిక్కీగా అయిపోయి మనకి మెత్తగా అంటే పట్టుకుంటే చేతికి అంటుకుంటున్నట్టు ఉంటుందన్నమాట. మొత్తానికి కేక్ అయితే నేను ఇలా ప్రిపేర్ చేశానండి. కొంచెం వంగినట్టు కనిపిస్తుంది కదా కేక్. సో అందుకని ఎందుకు అంటే డోమ్ షేప్ని కట్ చేయలేదు కదా, సో అందుకని పై లేయర్ కొంచెం ఇలా వంగినట్టు అయింది. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. నేను ఇలా డెకరేట్ చేసుకున్నాను. సో కేక్ ఎలా అనిపించిందో మీరు చెప్పండి. సో నేను చెప్పిన మిస్టేక్స్ని ఈసారి ఎవరైనా చేయాలి అనుకుంటే అవన్నీ కూడా ఒకసారి చూసుకుంటూ జాగ్రత్తగా చేసుకోండి. ఈ పైన ఉన్నటువంటి fondant టూల్స్ ఉన్నాయి కదా, అదే ఈ క్యాట్ బొమ్మ, అలాగే చిన్న డాలు, బెలూన్స్ ఉన్నాయి కదండి. సో వీటిని ఎలా చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఓన్లీ ఈ టాయ్స్ని మాత్రమే ఎలా చేసుకున్నానో చూపిస్తానండి. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియోలో ఇంకా లెంత్ అయిపోతుందని చెప్పి నేనైతే ఈ వీడియో ఇక్కడ స్టాప్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి.